గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో అనేక మంచి కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ. అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఆరోగ్యశ్రీ వర్తించకుండా వాళ్ళు ఏదైనా ఖర్చులు పెట్టుకొని ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటే దానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వాళ్ళ బిల్లులన్నీ సబ్మిట్ చేసేసి వాళ్ళ ఖర్చయిన దాంట్లో కొంత మొత్తాన్ని ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు దాదాపు ఒక డెబ్బై కుటుంబాలకు, వ్యక్తులకు డెబ్బై కుటుంబాలకు సంబంధించిన నియోజకవర్గంలోని అన్ని మండలాలలో సో ఆ కుటుంబంలోని వ్యక్తులు ఎవరైతే మాకు బిల్ సబ్మిట్ చేశారో అవన్నీ మేము అక్కడ సబ్మిట్ చేసి ఆ చెక్కుల ద్వారా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు నలభై లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేశాం. అంటే ఇప్పటికే నియోజకవర్గంలో ఈ గడిచిన సంవత్సరం సంవత్సరం మూడు నెలల్లోనే దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికే అందించడం జరిగింది. గత సం గత పోయిన ప్రభుత్వంలో కూడా చెప్పాం మేము, దీని కింద దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇచ్చామని. సో ఈ విధంగా అంటే ప్రభుత్వం ఒకవైపు పథకాలు ఇస్తూనే అభివృద్ధి చేస్తూనే మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద అంటే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆరోగ్య దానికి సంబంధించినట్టు ఇస్తూను దాని కింద వర్తించని దానికి కూడా వాళ్ళకి సాయం చేస్తే, ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఆర్థికంగా నలిగిపోతారు వాళ్ళు, ఎందుకంటే వైద్యానికి సంబంధించి ఖర్చులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎంతో ఉదాత్తమైన హృదయంతో మరి కార్యక్రమాన్ని చేయడం జరుగుతా ఉంది. గడిచిన పోయిన ఐదు సంవత్సరాల్లో మీరు చూసింటారు, కనీసం నెలకు నేను ప్రతి నెల రెండు మూడు సార్లు చెక్కులు పంపిణీ చేస్తూ ఉంటాం, ఎవ్రీ మంత్. సో పోయినసారి ఐదు సంవత్సరాలలో లేనిపోని రూల్స్ అన్ని పెట్టి, అవునా, గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైనా వైద్యం చేయించుకొచ్చుకుంటే ఆరు నెలల వరకు అది వ్యాలిడిటీ ఉండేది. ఇప్పుడు కూడా ఆరు నెలలు అంటే వాళ్ళు పోయి వచ్చిన తర్వాత ఆరు నెలల లోపల మాకు వాళ్ళ ఫైల్స్ ఇస్తే చేయిస్తాం. దాన్ని మూడు నెలలకు కుదించి అప్లికేషన్లన్నీ తీసుకోకుండా అసలు ఎవరికి ఇవ్వాలన్నా అంటే ఎమ్మెల్యేలకు ఇస్తే తీసుకుపోయి పని చేసి పెడతారా, లేకపోతే డైరెక్ట్గా పోయి అక్కడ సెక్రటరియట్లో ఇస్తే చేసి పెడతారా అనేది తెలియకుండా ఎంతో మంది వాళ్ళ ఒరిజినల్స్ ఫైల్స్ ఇచ్చి కూడా పోగొట్టుకుని ఆ బిల్సే రాకుండా చాలా ఇబ్బందులు పడినారు. సో ఈ మన ప్రభుత్వంలో గతంలో కానీ ఇప్పుడు కానీ ఏ ఒక్క ఫైల్ మిస్ కాకుండా వాళ్ళు ఇచ్చేటివన్నీ తీసుకుపోయి భద్రంగా అక్కడ మళ్ళా అన్ని రికార్డెడ్గా చేసి వాళ్ళ సెల్ ఫోన్లకే మెసేజ్ వస్తుంది చేసి సో ఇప్పుడు చెక్కులు పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ మధ్య ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అంటే వీళ్ళకు చెప్తా ఉంటా కదా సోషల్ మీడియా ఉంది అని చెప్పేసి వాళ్ళ ఇష్టానుసారము పోస్టింగ్స్ పెట్టేస్తా ఉంటారు. ఇప్పుడు ఈ రోజు నా దగ్గర దగ్గర డెబ్బై మందికి మనం చెక్కులు పంచినాం. ఆ ఫొటోస్ తీసి మేము అప్లోడ్ చేస్తాం, ప్రభుత్వానికి పంపిస్తాం, పార్టీకి కూడా పంపిస్తాం.
మనం ఎంతమందికి లబ్ధి పొందినారు వాళ్ళ డీటెయిల్స్ తో సహా ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ మనకు పంపిణీ చేసినట్టు ఎక్కడ ఒక రూపాయి అవినీతి తావు లేకుండా, గత ప్రభుత్వంలో చెక్కులు చేయించుకొని ఇస్తామని చెప్పేసి దాంట్లో కమిషన్లు కొట్టేసిన వాళ్ళు, చెక్కులే కొట్టేసిన వాళ్ళు లీడర్లు కూడా ఉన్నారు వైఎస్ఆర్సీ. ఇక్కడ అట్లాంటి తావు లేదు. సో ఎంతమందికి మనం చేసినాం, ఎంతమందికి ఇచ్చినాం, సో వీటిపైన కూడా ఎంత ట్రాన్స్పరెన్సీ ఉంటుందంటే వీళ్ళకు కూడా బోన్స్ పోతాయి. What tax నుంచి కానీ ప్రభుత్వం నుంచి మీకు చెక్కు ముట్టిందా, పూర్తి స్థాయిలో ముట్టిందా, మీరు ఎవరికైనా కమిషన్లు ఇస్తున్నారా, ఇవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, పార్టీ. ఇంత ట్రాన్స్పరెన్సీగా మేము పనిచేస్తా ఉంటే ఈ మధ్య ఒక లీడర్ పెట్టినాడు, ఇవన్నీ నిజమైనటివేనా అని. అరే సిగ్గుందరా వెదవా, నీ నాయనకు కూడా చెక్ ఇప్పించిన పోయినసారి నేను. ఎవడైతే ఈ పోస్టింగ్ పెట్టినాడో నువ్వు వైఎస్ఆర్లోనే ఉన్నావు, మానవత్వంతో చేయించిన ఆ రోజు కూడా వైఎస్ఆర్లో ఉండేవాడు, అవునా? ఈ రోజు వైఎస్ఆర్లోనే ఉన్నాడు. ఓ వెలువడు పండలాని చెప్పి ఒక పెద్ద లీడర్, వాళ్ళ నాయనకు కూడా చెక్ ఇప్పించిన. అది తెలుసుకో దరిద్రుడా, మీ నాయనకి ఇప్పించిన నిజమైన చెక్ అయితే ఇప్పుడు ఇందరికి ఇస్తలేదు కూడా నిజమైన చెక్కే. మీ నాయనది ఏమైనా బౌన్స్ అయితేనో దొంగ చెక్కు అయితేనో ఇవి కూడా దొంగ చెక్కులే. ఎనభై వేల రూపాయలు తీసుకున్నాడు వాడు వెధవ. ఇప్పుడు మాట్లాడతాడు, సోషల్ మీడియాలో పెడతాడు ఇవి నిజమైనటివే అని. పోయి ఇంటింటికి పోయి తిరిగి అడగండి, మీకు చేతనైనటివి తప్ప ప్రజల బాగోగులు మీకు ఎప్పుడు పట్టవని మేము పదే పదే చెప్తుంటాం కదా, ఎప్పుడు చెప్పేది అదే కదా. ప్రజలకు మంచి చేస్తా ఉంటే కూడా ఓర్చలేరు మీరు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ ఓట్లు కావాలా మీకు, వాళ్ళ బాగోగులు అవసరంలే. వచ్చి చూసినారు కదా ఐదు సంవత్సరాలు ఎంత నరకం అనుభవించారు. మీకు పదవులు కావాలా, ప్రజలు ఇచ్చే అధికారం కావాలా, కానీ వాళ్ళకి కావాల్సిన పనులు మీరు చేసి పెట్టే ఎప్పుడు ఏ పాపాన ఎప్పుడు ఏ రోజు కూడా చేయలేదు కాబట్టి తిరస్కరించి మిమ్మల్ని గుడ్డి మీద దాన్ని ఇంట్లో కూర్చోబెట్టా. ఇంకా ఇప్పుడు కూడా సిగ్గు రావడం లేదు. ఏదో సోషల్ మీడియా ఉంది కానీ విపరీతంగా పెట్టేస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ నాయనకు కూడా ఇచ్చినాను చెక్కు, ఈరోజు చెక్కు నంబర్తో సహా ఇస్తా, నీ బ్యాంక్ అకౌంట్ కూడా తీస్తా, అవునా? నీ చెక్కు పాస్ అయిందా లేదా అని అందరికి చూపిస్తా. అప్పుడు నువ్వు ఏ మోగం పెట్టుకుంటావో సోషల్ మీడియాలో పెట్టుకో. అంతేగాని బుద్ధి లేని కూతలలో చూసుకుంటే ఎవరి ప్రజలు వాళ్ళు లబ్ధి పొందేవాడికి వాడు సంతోషంగా ఉన్నాడు. యాభై వేలు ఖర్చు అయితే ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు తెచ్చిస్తున్నాం. లక్ష రూపాయలు ఖర్చు అయితే మొన్న ఒక పేషెంట్కి అయితే దగ్గర దగ్గర నలభై ఎనిమిది లక్షలు ఖర్చు అయింది. నలభై ఎనిమిది లక్షలు ఖర్చు అయితే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అవునా? ముఖ్యమంత్రి గారు ఎంత వృధార ఉదయంతో దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాడు. ఏమైనా సాధ్యమా? అంత అంత సాయం నువ్వు నీ మొత్తానికి ఐదేళ్లలో కల్పించిండు, ఐదు సంవత్సరాలు కలిపి అందరికి కలిపి కూడా ఇచ్చిండారు మీరు దరిద్రులు. ఒక్కటే వ్యక్తికి ఇచ్చినాడు మా ముఖ్యమంత్రి గారు. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇంకా మీరు ఎవరు తేండి అప్లికేషన్ మీరు కూడా చేయిస్తా, ఏ అభ్యంతరం లేదు, ఇంతకుముందు చేయించినాం కదా, అవునా? మీ అప్లికేషన్లో మీ పార్టీ వాళ్ళు ఉంటే తీసుకురా, ఇప్పుడు ఇస్తున్నాం కదా, పథకాలు అందరికి ఇస్తున్నాం కదా, అవునా? వచ్చి చేయించుకో.
మంచి పనులు చేసేదానికి సహకరించకపోయినా పర్వాలేదు, అనవసరమైన కామెంట్స్ చేయకండి. ఒకసారి రెండు సార్లు మంచిగా చూస్తాం, తర్వాత మీ పంగ పట్టే కార్యక్రమం కూడా చేస్తాను నేను, అది కూడా తెలుసుకోవాలి. మంచి పనులు చేస్తున్నాము, ఎక్కడన్నా తప్పు జరుగుతుంటే చూపించండి అని చెప్తున్నాము. పార్టీలకు అతీతంగా సేవలు చేస్తున్నాము, పని చేస్తున్నాము. అంతేగాని తప్పుడు కూతలు కూసి మీరు ఏదో ప్రజలను మభ్యపెట్టి ప్రజలను తప్పుదారి పట్టితే ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు. ప్రజలన్నీ తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ మాకు అవకాశం ఇచ్చారు, మంచి పరిపాలన. అదే కార్యక్రమం మేము చేస్తున్నాం, ఇవి చేస్తూనే ఉంటాం, మీరు అరుచుకుంటూనే ఉంటారు, మా తప్ప మీకు ఏం చేత కాదు. ఇప్పటికైనా మార్చుకోండి మీ పద్ధతి, కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అంటే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ప్రత్యేకంగా శ్రీశైలం నియోజకవర్గానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇలాగే మన ప్రభుత్వం కంటిన్యూగా ప్రజలకందరికీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.